సదస్సుకు సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్న మన గౌరవ ఆర్డీఓ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎమ్మెల్సీ మహేందర్ గారికి, స్థానిక ఎమ్మెల్యే యాదన్న గారికి, మన రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా జనార్దన్ రెడ్డి గారికి, పొల్యూషన్ బోర్డు మెంబర్ సత్యనారాయణ రెడ్డి గారికి, వసంతం గారికి, ఎంఆర్ఓ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్లకు, పిఎస్సిఎస్ చైర్మన్లకు, వైస్ చైర్మన్లకు, అదేవిధంగా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, వివిధ గ్రామాల నుండి వచ్చిన రైతు సోదరులకు, పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారం. ఏదైతే ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కొత్త చట్టం ఏదైతే ధరణి గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల క్రితం ధరణిని తీసుకొచ్చిందో ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆ ధరణిలో చాలా మంది రైతులు మునిగిపోయారు, కొట్టుకుపోయారు. ఎందుకంటే ఇంతకుముందు మన కలెక్టరేట్ హైదరాబాద్ లక్డీకాపూల్లో ఉండే ఒక రైతు పోవాలంటే ఇలాంటి ఎంఆర్ఓ ఆఫీస్లో ఏదైనా ఇబ్బందిగా ఉంది, ఆర్టీఓ ఆఫీస్లో పని కాకుండా కలెక్టర్ కలవాలంటే మనకు అందుబాటులో ఉండి లక్డీకాపూల్ కలెక్టరేట్ పోయేవాళ్ళు. గత ప్రభుత్వం వాళ్ళ నాయకుల అవసరాల కోసం, వాళ్ళ నాయకుల భూముల రేట్లు పెంచుకోవడానికి మనకు అందుబాటులో లేకుండా ఇబ్రహీంపట్నంలో కలెక్టరేట్ తీసుకొని పెట్టింది. ఈరోజు ఒక రైతు ఇబ్బంది ఉండి కలెక్టరేట్ పోవాలంటే ఉదయం ఒక బస్సు ఉంటుంది, సాయంత్రం ఒక బస్సు ఉంటుంది, అక్కడ భోజన సౌకర్యం కూడా ఉండదు. ఆ రోజుల్లో కలెక్టరేట్ పోతే గతంలో ఉన్న కలెక్టర్లు ఆఫీస్లో ఉంటారా, క్యాంప్ ఆఫీస్లో ఉంటారా, కేటీఆర్ గారా, కేసీఆర్ ఇంట్లో ఉంటారా, ఇవన్నీ తెలియదు. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన నారాయణ రెడ్డి గారు కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ఎవరిని ఎవరు అడిగినా అడగకపోయినా మనం కలెక్టరేట్ పోతే అందుబాటులో ఉండే వ్యక్తి అంటే మన కలెక్టర్ గారే. ఏ చిన్న సమస్య వచ్చినా ఇంతకుముందు కలెక్టర్లు ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు కలెక్టర్ కనిపించడం కాదు, కలెక్టర్ చూసిన పాపాన్ని పోలేరు ఎవరు. ఈరోజు మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏదైనా అర్జీ పెట్టుకొని సమస్య మీద మాట్లాడితే ఖచ్చితంగా పరిష్కరించే మార్గం చెప్తాడు మన కలెక్టర్ గారు. నేను కూడా చాలా సందర్భాల్లో సోమవారం ప్రజావాణి ఉంటుంది, ఆ కార్యక్రమంలో కూడా రెండు మూడు సార్లు నేను వెళ్ళినా, మన రైతు సోదరులను తీసుకుని వెళ్ళినా, ఇమీడియట్ పరిష్కరిస్తున్నాడు. అంటే దానికి కారణము మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిందనే కారణంతో ఈ రోజు అధికారులు నిజంగా కూడా ప్రభుత్వానికి పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్న ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, ప్రతి ఒక్క అధికారి ప్రభుత్వానికి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు ఏదైతే సమస్యల మీద అడుగుతున్నో ఆ సమస్యలు పరిష్కరించే విధంగా మన ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాతనే జరుగుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ కొత్త చట్టం గురించి, రెవెన్యూ గురించి, భూముల గురించి మాట్లాడాలంటే నాకు చాలా అవగాహన తక్కువ. ఎందుకంటే దానికి కారణం మా నాన్న పోలీస్ పటేల్ ఉండే, పట్వారు ఉండే, విఆర్ఓ ఉండే, మొన్నటి వరకు సర్పంచ్ ఉండే. ఆ వ్యవసాయం, ఆ భూముల గురించి వాస్తవానికి నాకు తెలియదు. నా దగ్గరికి ఎవరైనా రైతులు కానీ ఎవరు కానీ వస్తే నేను అక్కడ ఎంఆర్ఓ గారికి కానీ ఆర్టీఓ గారికి, కలెక్టర్ గారికి చెప్తాను, పలానా వస్తారు సార్ చూడండి అని. గత ప్రభుత్వంలో ఎట్లుండంటే ఆ పేపర్లను చూసి నీకెంత నాకెంత అనేవాళ్ళు. మా ప్రభుత్వం వచ్చినాక నీకెంత నాకెంత కాదు, ఆ రైతుకు ఎంత ఎంత ఉందో అంతే రైతుకు ముట్టాలనే కోరిక రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు జరుగుతుంది. మన ప్రభుత్వం వచ్చినాక దళారులు లేరు, రైతులకు డైరెక్ట్ గా అధికారులే అందుబాటులో ఉంటున్నారు. ఈ రోజు ప్రజాపాలన నడుస్తుందంటే కేవలం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకే ఈ రైతుల పాలన, ప్రజాపాలన జరుగుతుంది. దానికి కారణం ఆయన ఆ కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రజల దగ్గరికి పోతున్నాయంటే ఈ రోజు అధికారులే కారణం. ఈ రోజు అధికారులు మనకు అందుబాటులో ఉండి ప్రజలకు న్యాయం చేయాలనే విధంగా ఆలోచన, బీద వాళ్లకు అందుబాటులో ఉండాలనే ఆలోచన అధికారులకు ఉన్నందుకే ప్రభుత్వం పేరు వస్తుంది. ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి పేరు వస్తుంది. గతంలో పది సంవత్సరాల నుండి మనం చూసాం, గత ప్రభుత్వం ప్రజలు కానీ రైతులు కానీ ఎవ్వరికీ అందుబాటులో ఉండేవారు కాదు. గత ప్రభుత్వంలో మంత్రులకు, ఎమ్మెల్యేలకు, నాయకులకు, పెద్ద పెద్ద బడ బడ వ్యాపారస్తులకి అందుబాటులో ఉండేవాళ్ళు. ఈ రోజు ఆ స్థానం లేదు, ఆ అవకాశం లేదు. మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బడా బాబులకు కానీ ఎవరికి కానీ ఎవరికి కూడా ఆ సందర్భం లేదు, ఆ ఆలోచన లేదు. ప్రజల దగ్గరనే పాలన, పాలన ప్రజలు. ఈ రోజు మనం గమనిస్తున్నాం, ఏదైతే స్కీమ్లు మనం గత ఎన్నికల్లో మాటిచ్చామో అవన్నీ పేద ప్రజల గురించి, రైతుల గురించి మాటిచ్చాము. గత పదిహేను నెలల నుండి మనం చూస్తున్నాం, ఏదైతే రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారో అవన్నీ ఈ రోజు ఒకదాని చకచక జరిగిపోతున్నాయి. మనం ఈ మధ్య చూసినాం, ప్రతి పేదవాడి కళ్ళల్లో ఆనందం చూసినాం. గతంలో దొడ్డు బియ్యం ఇస్తే ఆ దొడ్డు బియ్యం పది రూపాయల కిలోలు అమ్మడము, కూలకు దానా లెక్క వేయడము జరుగుతుంది. ఈ రోజు సన్న బియ్యం వచ్చిన తర్వాత ప్రతి పేదవాడు సన్న బియ్యం తింటున్నా, పెద్దోడి పెత్తనం నేను తింటున్నా అనే ఆనందం కళ్ళలో కలుగుతున్న ఈ రోజు ప్రజలు చూస్తున్నాం మనం. ప్రతి గింజ వాళ్ళ ఇంటికి తీసుకుపోయి పెద్దోడు ఎట్లయితే సన్న బియ్యం తింటుండో ప్రతి పేదవాడు సన్న బియ్యం తీసుకురావడానికి కారణం, తినడానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఏదైతే ఈరోజు ధరణి దాన్ని ఎలక్షన్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి ఆ రోజు చాలా సందర్భాల్లో చెప్పి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ధరణి అనేది రైతుల కళ్ళలో ఆనందం చూస్తారు. ఆ చట్టం ఈ రోజు మన దగ్గరికి వస్తుంది. ఖచ్చితంగా ఏదైతే థర్టీ ఫోర్ ముప్పై నాలుగు దాన్ని ఆరుగా నుంచి ఎంఆర్ఓ లేదా ఎంఆర్ఓ పరిష్కారం కలిగి ఉండాలి. ఆ రోజు
చేవెళ్ళలో నిర్వహిస్తున్న భూభారతి చట్టంపై అవగాహన సదస్సు కార్యక్రమానికి నిర్వహిస్తున్న స్థానిక ఆర్డీఓ గారు, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, చీఫ్ విప్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ సురేందర్ రెడ్డి గారు, మరి సీనియర్ నాయకులు జనార్దన్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర పొల్యూషన్ బోర్డు మెంబర్ సత్యనారాయణ రెడ్డి గారు, గారు, ఎంఆర్ఓ గారు, Gudimalkapur market committee vice chairman Shekhar గారు, బల్వంత్ రెడ్డి గారు, సింగిల్ విండో చైర్మన్ గారు, డివిఆర్ గారు, డి వెంకటరెడ్డి గారు, స్థానిక మాజీ ఎంపీటీసీ కృష్ణారెడ్డి గారు, ఆగిరెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ రాములు గారు, వీరేందర్ రెడ్డి పార్టీ ప్రెసిడెంట్ వీరేందర్ రెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, మరి అదేవిధంగా చేవెళ్ళ టౌన్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గౌడ్ గారికి, పత్రికా సోదరులకు, మీడియా మిత్రులకు, మరి వివిధ గ్రామాల నుంచి చేసినటువంటి రైతు సోదరులకు, కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ బంధువులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి గతంలో ధరణి ద్వారా ఎంతో మంది బాధపడ్డ రోజులు చూసాం. మరి ధరణిలో మాట వాస్తవం, దాంట్లో ఎలాంటి పవర్స్ లేకుండే మరి భూభారతి చట్టంలో ప్రజలకు అను అనువైన అనువుగా మార్చుకో ఇక్కడ ఎంఆర్ఓ లెవెల్లో ఎంఆర్ఓ లెవెల్లో పని విధంగా భూభారతి చట్టంలో వచ్చింది. ఎంఆర్ఓతో కాకపోతే ఆర్డీఓతోని, ఆర్డీఓతో కాకపోతే కలెక్టర్ లెవెల్లో మరి ఎక్కువ సమస్యలు పరిష్కారం మరి కార్యక్రమాలు భూభారతి చట్టంలో ఉంది. భూభారతి చట్టం గురించి అందరూ కూడా అన్ని విషయాలు చెప్పారు. కానీ ధరణి ఉన్నటువంటి కష్టాలు కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చారు. దయచేసి వాళ్ళందరికీ కూడా మీరు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. మరి ఎంతో మంది ఆ రోజు మేము కలెక్టర్ ఆఫీస్కి వస్తే ఆడ ఒక రోజు ఒక పది ఇరవై మంది వస్తారు. మేము మీరు అనుకుంటారు అరే ఎమ్మెల్యేకి పని లేదా, మొత్తం పర్యకాలం తోలుకొని వస్తున్నా అనుకుంటున్నామో అని చెప్పి మేము ఉన్నటువంటి రోజులు చాలా ఉన్నాయి. ఆ వ్యవస్థ అయిపోయింది కాబట్టి అది ఎంఆర్ఓనే, ఎంఆర్ఓకు పవర్ లేదు, ఆర్డీఓ పవర్ లేదు, కలెక్టర్ పవర్ లేదు. కలెక్టర్ ఒక్కడే మా తమ్ము పెడితే అవన్నీ సమస్యలు అయినాయి. అవి కూడా రకరకాల మేడల్స్ ఉన్నారు ఉండడం వల్ల ఈ మేడలు కాకపోతే ఇంకో మేడలు, ఇంకో మేడలు కాకపోతే ఆ మేడలు కట్టుకొని రావాలని చెప్పేసి మరి వాళ్ళు తిరిగి తిరిగి ఎంతో బేజారైనటువంటి సందర్భాలు చాలా మంది రైతులు కష్టపడ్డారు. వాళ్ళకు ఏం చెప్పాలో కూడా మాకు మేము దాట వేసుకొని ముఖం చాటేసుకొని తిరిగినటువంటి రోజులు చాలా ఉన్నాయి. దానితో కాబట్టి మరి భూభారతి వచ్చిన తర్వాత ప్రజలకు అనేక కార్యక్రమాలు, ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలు చేపట్టాలని మరి ఎన్నికల కంటే ముందే ఈ విషయం భూభారతి మరి రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. దాంతోనే అధికారంలోకి రావడం జరిగింది. ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మరి రాష్ట్రం మరి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ ప్రజలకు ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి, ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం కాబట్టి, ఇవాళ రైతులకు ప్రజలకు అందరూ కూడా మేలు చేసే ప్రభుత్వం కాబట్టి తప్పకుండా మరి భూభారతి చట్టం తీసుకొచ్చి మరి అది కూడా ఏప్రిల్ ఫోర్టీన్త్ నాడు అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టిన ఈ యొక్క కార్యక్రమాన్ని అమలు చేయడం చరిత్రాత్మకమైన విషయం కాబట్టి మరి చరిత్రలో ఒక మలుపురాని ఘట్టంగా మరి ఉన్నటువంటి భూభారతి చట్టం అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు అమలు చేసినటువంటి కార్యక్రమం కాబట్టి తప్పకుండా మీ భూభారతిలో ఉన్నటువంటి కష్టాలను ఎక్కువ కష్టాలు ఉన్నాయనుకుంటున్నా. ఎంఆర్ఓ లెవెల్ అయిపోతే లెవెల్ అయిపోతాయి, కలెక్టర్ లెవెల్ దాకా కూడా పోతే పోవు అనుకుంటున్నా. ఒకవేళ వచ్చి కూడా తప్పకుండా మరి అవన్నీ కూడా పూర్తిగా అమలు చేయాలని కోరుకుంటూ మరి నాకు మీ అందరికీ మరి జనార్దన్ రెడ్డి గారు చెప్పినటువంటి సమస్య కూడా ధరణిలో పడ్డటువంటి కష్టాలు నా దృష్టికి మొన్న ఒక ఆయన వచ్చిండు. వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములు, తండ్రి పేరు తండ్రి పేరు మీద భూమి ఉన్నది. తండ్రి పేరు మీద భూమి ఉంటే ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకుల పెద్ద కొడుకు కొడుకు పది ఎకరాల భూమి ఇచ్చే భూమి తండ్రి పేరు మీద కొడుకులు, పెద్ద కొడుకు ఒక్కడే, పెద్ద కొడుకు బాబాయ్ తీయలేదు, ఒక్కడే పది ఎకరాలు. మీ దగ్గర మీరు మాట్లాడి వస్తున్నారు, అది తప్పకుండా చేస్తారని ఆశిస్తూ చాలా మంది అవన్నీ కూడా అమలు చేస్తూ నాకు ఈ అవకాశాన్ని కూడా పేరు పేరు చెప్తూ తెలుగు జై తెలంగాణ.
ఆర్డీఓ చంద్రకళ గారికి, గౌరవనీయులు స్థానిక రెడ్డి గారికి, గౌరవనీయులు లైబ్రరీ చైర్మన్ బసవ రెడ్డి గారికి, పెంట సురేందర్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ రెడ్డి గారికి, సత్యనారాయణ రెడ్డి గారికి, కుమారరావు గారికి, వెంకటరెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, వీరేందర్ రెడ్డి, శ్రీనివాస్ గారికి, శేఖర్ గారికి, నాయకులు ప్రతాప్ రెడ్డి గారికి, కార్యక్రమంలో పాల్గొన్న చేవెళ్ళ మండల నాయకులు, ప్రెస్సులందరికీ అందరికీ కూడా భూభారతి చట్టం అందరూ కూడా రాజకీయ నాయకులు, రైతుల దీని మీద ఏ మరి అవగాహన ఈ భూభారతి చెప్పేసి జరుగుతున్నది.
ఆర్డీఓ వారు స్పష్టంగా ఇదో ఏ విధంగా ప్రజలకు న్యాయం చాలా క్లుప్తంగా ఏదైతే ధరలు ఉన్న రైతులకు ఇబ్బందిగా ఉండేది. లొకేషన్ ఎంఆర్ఐ పెట్టుకుంటారు గారు రిపోర్టు ఆర్డీఓ కలెక్టర్ గారు రిపోర్టు కంపెట్టాలంటే వన్ ఇయర్ రెండు ప్రజలకు ఇబ్బంది ఉండేటివి. మాకు కూడా ఎమ్మెల్యేలు చెప్తే కూడా ఏ పరిస్థితిలో మరి అప్పట్లో పోవాలంటే కూడా చాలా రైతులంతా కూడా రైతులు కూడా కొన్ని కొన్ని సందర్భాలు ఉండేది. కానీ ఏదైతే భూభారతి చట్టం అందుబాటులో వచ్చి గ్రామాల్లో కూడా గ్రామ సభలు పెట్టి మరి అధికారులు మీ దగ్గరికి వచ్చి మరి ఎంఆర్ ఈ చట్టంలో జరుగుతుంది. ఒకవేళ ఇంకా ఏదైనా ఉంటే ఆర్టీఓ తర్వాత ఏదైనా ఉంటే కలెక్టర్ గారి దగ్గర పోయి చేసుకొని అవకాశం కలిగించారు. కాబట్టి మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి ఏదైతే రైతులందరూ కూడా మేలు జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ చట్టంలో ఇంకా కొన్ని విషయాలు కూడా తెలుసుకొని మీకు అన్యాయం కాకుండా చూడవలసిన బాధ్యత అధికారులు కూడా మీ అందరికీ కూడా సహకరిస్తారు. మరి అభివృద్ధి పరంగా కానీ వ్యక్తిగతంగా కూడా మరి రాకముందు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలలో కూడా మరి మహిళలకు ఉచిత బస్సు కానీ, మరి గ్యాస్ ఇవ్వడం కానీ, అదేవిధంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కానీ చాలా మంచి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మరి ప్రభుత్వం మీద ఎంతో భారం ఉన్నప్పటికీ కూడా మరి కోట్లాది రూపాయలు ఇచ్చిన మాట ప్రకారంగా మరి ప్రజలందరూ కూడా మేలు జరుగుతున్నది. మరి ఈ ప్రభుత్వంలో అటు వ్యక్తిగతంగా అటు అభివృద్ధి పరంగా కూడా చాలా అభివృద్ధిలో ముందు కూడా పోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా నేను మళ్ళీ మీ అందరూ కోరేది ఏంటంటే ఇది ఒక ఇది ఒక మీటింగే కాదు, చాలా మళ్ళీ మీకు మీటింగ్లు అవుతాయి. కాబట్టి అందులో ఎంఆర్ఓ గారు మరి ఆర్డీఓలు కలెక్టర్ అంతా కూడా మీకు తప్పకుండా ఏ ఇబ్బంది కాకుండా మరి రైతులకు ల్యాండ్లో ఏ తగాదా లేకుండా ఏదైతే మనం ఒకసారి పాస్బుక్ వచ్చిందంటే ఆ పాస్బుక్ ద్వారా మరి బ్యాంకుల లోన్లు కానీ రకరకాలుగా అమ్ముకోనికి కొనుక్కోనికి అవకాశం ఉండేది. అన్నదమ్ములు కూడా కొన్ని ఇబ్బందులు ఉండేది. అలాంటివి ఏం లేకుండా మరి గతంలో కూడా ఎంఆర్ఐలు సాల్వ్ చేశారు. కాబట్టి ఆ ఎంఆర్ఐల ద్వారా అటు ఆర్డీఓ ద్వారా కలెక్టర్గా కలెక్టర్లతో మీకు న్యాయం జరుగుతుందని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చి అందరూ నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
స్లోగా స్టార్ట్ అయ్యి అన్నిటికి వచ్చేసింది అనుకోండి, అప్పుడు స్లోగా సర్వే నెంబర్ అనేది కన్వర్ట్ అవుతాయి. మనకు ఉన్న నెంబర్ కన్వర్ట్ అయ్యి ఓన్లీ భూధార్ మాత్రం ఉండిపోతుంది. అప్పుడు అప్పుడు భూధార్లో ఉన్న నా ల్యాండ్ నా భూధార్ వచ్చింది, ఇక సర్వే నెంబర్ అనేది పక్కకి వెళ్ళిపోతుంది. రాను రాను సర్వే నెంబర్ వచ్చేస్తుంది. రావడం వల్ల కబ్జా వేరు పట్టా వేరు కాన్సెప్ట్ అనేది స్లోగా వెళ్ళిపోతుంది. సో అట్లా ఇది అంటే భవిష్యత్ తరాలకు కూడా భవిష్యత్తులో కూడా పరిష్కారం వచ్చే విధంగా ఇప్పటి నుంచి మనం చిన్నగా అడుగులేస్తాం. ఇందులో ఇంకో ముఖ్యమైన అంశం, కొన్ని రోజుల తర్వాత అంటే గవర్నమెంట్ దాన్ని నోటిఫై చేయాల్సి ఉంది, మేము ఒక ఆరు నెలలకు సంవత్సరానికి అది వస్తుంది. ఈవెన్ మ్యూటేషన్ సక్సెస్ చేయాలన్నా కూడా తప్పకుండా మ్యాప్ అంటే సో అప్పుడు ఏమిటంటే ప్రతి రిజిస్ట్రేషన్ కూడా ముందే సర్వే జరుగుతుంది కాబట్టి హద్దులు పక్కాగా తెలుస్తాయి. ఏ నెంబర్లో ఉంది, హద్దులు ఎందుకు పక్కా తెలుస్తాయి. అది కొన్ని రోజులకు ప్రతి సర్వే నెంబర్ ఎవరు ఎక్కడ ఉన్నారో తెలుస్తుంది, దానికి భూధార వస్తుంది. దా- తద్వారా మనకు ఎక్కడ అంటే ఏ నంబర్ మీద భూధార ఉంటే అదే నెంబర్కి మారుతుంది. స్లోగా సర్వే నెంబర్ అనేది డిసపేర్ అయిపోతుంది. సో ఇది భవిష్యత్తులో ఈ ఇష్యూస్ అన్నిటి కూడా, ఈ సమ- ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం వచ్చే విధంగా అవకాశం కల్పిస్తుంది. కాబట్టి భవిష్యత్తు యొక్క.